తులసి మొక్క ఆయుర్వేదములో అత్యంత పవిత్రమైన మొక్కలలో ఒకటిగా భావించబడుతుంది. ఇది ఔషధ గుణాలను కలిగి ఉండటం వలన చాలా రకాల వ్యాధులకు చికిత్స చేయగలదు. తులసి ఆరోగ్యము, సౌందర్యము మరియు ఆధ్యాత్మిక ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది. తులసి మొక్క యొక్క ఉపయోగాలను ఇప్పుడు చూద్దాము. శ్వాసకోశ సమస్యలకు చికిత్స చేయడంలో తులసి మొక్క బాగా ఉపయోగపడుతుంది. తులసి శ్వాసకోశ సమస్యల యొక్క చికిత్సలో అంటే దగ్గు, ఆస్తమా, బ్రాంకైటిస్ మరియు ఇతర శ్వాసకోశ సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. తులసి మొక్క యొక్క ఆకులు ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తాయి. తులసి శరీరానికి ఇమ్యూనిటీ పెంచడంలో సహాయపడుతుంది. ఇది వైరస్లు, బ్యాక్టీరియా మరియు ఫంగస్ల నుండి రక్షణ కలిగిస్తుంది. హృదయ ఆరోగ్యము అంటే తులసి హృదయ ఆరోగ్యాన్ని అంటే మన గుండె యొక్క పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను సమతుల్యపరచగలదు. తులసి జ్వరము మరియు ఇతర సంక్రామ్య రోగాల నివారణలో చాలా ఉపయోగపడుతుంది. అంటే అంటువ్యాధులు కానీ ఏ విధమైన ప్రబలినప్పుడు తులసి ఆకులను నమలడం ద్వారా వాటి నుంచి కొంత ఉపశమనం మనకి కలుగుతుంది. నోటి ఆరోగ్యము. తులసి నోటి ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది నోటి అల్సర్లు, దంత సంబంధిత సమస్యలు మరియు దుర్వాసన నివారణలో ఉపయోగపడుతుంది. చర్మ సమస్యల పరిష్కారం అంటే తులసి చర్మము సంబంధిత సమస్యల యొక్క చికిత్సలో కూడా ఉపయోగపడుతుంది. ఇది ముఖం మీద మొటిమలు, రక్తపు మచ్చలు మరియు ఇతర చర్మ సమస్యల నుండి కూడా ఉపశమనం కలిగిస్తుంది. 4 తులసి ఆకులను తీసుకొని బాగా వాటిని నూరి వాటి యొక్క రసాన్ని మొటిమల మీద కానీ లేదా ఇతర మొహం పైన మచ్చల మీద రాసినట్లయితే కొంత వాటి నుండి మనకు ఉపశమనం లభిస్తుంది. అదేవిధంగా మానసిక ప్రశాంతత. తులసి మానసిక ఒత్తిడి, ఆందోళన మరియు నిద్రలేమి నుండి కూడా ఉపశమనం కలిగిస్తుంది. తులసి ఆకులను ప్రతిరోజు కూడా ఉదయం పూట 4 నుంచి 5 ఆకులు బాగా మంచి ఆకులను తీసుకొని తుంచి వాటిని నీళ్లలో అంటే వేడి నీళ్లలో వేసి మరిగించి ఆ నీటినైనా తాగవచ్చు, లేదా ఆ ఆకులను బాగా శుభ్రపరిచి నమిలి తినడం ద్వారా మనకి కొంతవరకు ఆరోగ్యము మెరుగుపడుతుంది. ముఖ్యంగా తులసిలో ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మన గుండె పనితీరు మరియు మన మానసిక ప్రశాంతత కూడా మెరుగవుతుంది. తులసిని రోజువారీ జీవనశైలిలో ఉపయోగించడం వలన ఈ ప్రయోజనాలను మీరు పొందవచ్చు. అయితే ఏ ఔషధాన్నైనా లేదా సప్లిమెంట్ వాడే ముందు వైద్యుల సలహా తీసుకోవడం చాలా ముఖ్యము. కానీ తులసిని ప్రతి వాళ్ళు కూడా ప్రతిరోజు తినవచ్చు. ఇది డాక్టర్ని సంప్రదించాల్సిన సందర్భం అయితే మీరు సంప్రదించండి, లేదా మేము వాడుకోవచ్చు అనుకుంటే వాడుకోవచ్చు. ధన్యవాదాలు.